హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. తిరుమల హిల్స్ సైడ్గా కనిపిస్తున్నాయి కదండి, బాగా కూల్గా అయిపోయిందండి. ఒక్కరోజు రెండు రోజులు అలా ఉంటుంది, మళ్ళీ యథాప్రకారంగా సెగలుగా ఉందండి రేణిగుంటలో. ఇప్పుడైతే ప్రస్తుతానికి కొంచెం చల్లబడింది. మన గార్డెన్ చూడండి, మందార పూలు రకరకాలుగా పూస్తున్నాయండి మందారాలు. అలాగే పారిజాతం పూలు కూడా బాగా వస్తున్నాయి. మీరందరూ కూడా గార్డెన్ ఉండే వాళ్ళకైతే ఈ అనుభవం మంచి సంతోషాన్ని ఇస్తుంది. ఇదిగోండి మందార మొక్కలు 2-3 రకాలు ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. మునగ గింజలు అయితే గుచ్చాను, అవి కూడా వస్తున్నాయండి. ఇక్కడైతే పారిజాతం మొక్కలకి మొగ్గలు చూడండి ఎన్ని వచ్చాయో, చెట్టు నిండా మొగ్గలేనండి. చాలా సంతోషం వేస్తుంది. చూస్తూ చూస్తూ ఉండగానే సైడ్ సైడ్గా ఆకులు కొమ్మలకి మధ్యలో మొగ్గలు వచ్చేస్తున్నాయి. వైట్ మందారాలు, డార్క్ మందారాలు, ఇదిగోండి ఆ pink colour, light pink colour మందారాలు, ఇలా రకరకాలుగా పూస్తున్నాయి ఫ్రెండ్స్. తీగలంతా కూడా జారిపోయి ఉన్నాయి, అవన్నీ తీసి కడుతూ ఉన్నాను. గార్డెన్ వర్క్ చేస్తున్నామంటే టైమే తెలీదు ఫ్రెండ్స్, చాలా సంతోషం వేస్తుంది. టైము ఎలా గడిచిపోతుందో తెలీదు మొక్కల మధ్యలో ఉంటే. చాలా మొక్కలు ఉండేవండి, అయినా డబ్బులంతా పెట్టి మొక్కలు కొంటున్నావని తిడుతూ ఉంటారు మా వాళ్ళు. అయినా ఈ చెవితో విని ఈ చెవితో వదిలేసి నా పనులు నేను చేస్తూ ఉంటాను. ఇక్కడ చూడండి కరివేపాకు మొక్క చుట్టూ ఈ ఫ్లవరు రకరకాల తీగ మొక్కలు ఉంటాయి కదా, ఫ్లవర్ సన్న తీగల్లాగా వచ్చే ఫ్లవర్సు అవన్నీ కూడా అల్లుకునేసాయండి. అదే కరివేపాకు చెట్టుని రానివ్వకుండా అవన్నీ తీస్తున్నాను. దొండ తీగ కూడా అల్లుకునేసింది. ఇంకోటి వాటర్ మెలన్ మొక్క ఒకటి వచ్చిందండి, దానికి ఒక చిన్న వాటర్ మెలన్ కూడా వచ్చింది. చాలా హ్యాపీ అండి. కోతులు చూడకుండా ఉండాలని అవి దాచిపెట్టేశాను. మొక్కలు తొట్టిల్లంతా గడ్డి పెరిగిపోయిందండి, బాగా గడ్డి అంతా తీస్తున్నాను. అప్పుడప్పుడు మనం తీస్తూ ఉన్నాం అనుకోండి, మొక్కలకు కూడా చాలా ఖుషి వేస్తుందండి. మన ఓనరు మనల్ని బాగా జాగ్రత్తగా చూసుకుంటున్నారు అన్న ఫీలింగ్ వాటికి ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. అవి కదులుతూ ఉంటాయి. మనము చేపేట ఆ గడ్డంతా తీసేస్తూ వాటిల్ని కుదుర్లు కరెక్ట్గా చేస్తూ ఉన్నట్లయితే మొక్కలు మనతో మాట్లాడుతూ ఉన్నట్టే అనిపిస్తాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం మొక్కల మధ్యలో ఉండడము. మా వాళ్ళు తిడుతూ ఉంటారు, చెప్తూ ఉంటాను కదా, అయినా సరే మన పనులు మనవే. 4 నుంచి 5 వరకు వీలైనంత వరకు నేను గార్డెన్లోనే, అంటే మన మొక్కల మధ్యలోనే ఉంటాను. టెర్రస్ పైన పెట్టామండి మొక్కలన్నీ.
ఇదిగోండి, ఈ ఎడేనియం మొక్క చుట్టూ గడ్డి వచ్చేసిందండి. అప్పుడప్పుడు గడ్డి విడిపిస్తూ ఉండాలి, లేదంటే ఈ మొక్కకు అందమే పోతుంది చుట్టూ గడ్డి వచ్చేసిందంటే. ఇదైతే నా దగ్గర 15 ఏండ్లు 20 ఏండ్ల నుంచి ఉందండి. ఒక చిన్ని మొక్కగా తెచ్చిపెట్టాను, ఒక తొట్టిలో పెట్టాను ఫ్రెండ్స్. అదేదో పువ్వులు ఎడారి మొక్కలాగా ఉంది, పూలు వస్తున్నాయి అని చిన్ని మొక్కకే పూలు వస్తుంటే అది చూసి తెచ్చాను. తిరుపతిలో ఎస్వి యూనివర్సిటీ దగ్గర తెచ్చానండి ఆ మొక్కని. అదైతే తొట్టిలో పెట్టాను, అలాగే ఉండిపోయింది. అది బాగా విడబడి మొక్క తొట్టే పగిలిపోయిందండి. అప్పుడు చూసా లోపల ఇంతలా గడ్డు ఉందండి. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. దాన్ని తీసి ఇలాగా టబ్లో పెట్టాను, చూపిస్తూ ఉంటాను కదా అప్పుడప్పుడు. చాలా బాగుంటుందండి ఆ మొక్కలను చూస్తుంటే ఎంత సంతోషం మాటల్లో చెప్పలేం. మనం పెంచిన పిల్లల్ని ఎలాగైతే ముద్దుగా ఆప్యాయంగా ప్రేమగా చూసుకుంటామో అలాగే ఇవి కూడా మనతో మాట్లాడుతూ మన పెంపకంలో పెరుగుతూ ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఇదిగోండి, ఆ చెత్త అంతా ఒక బకెట్ నిండిపోయింది చూడండి. నా వెనక పక్క బకెట్ ఉంది కదా, ఇప్పుడు తీసిన చెత్త అండి. ఇక్కడ పొన్నగంటి కూరంతా కట్ చేస్తున్నానండి. 4-5 టబ్బుల్లో వచ్చేసింది బాగా. ఇదంతా విడిపిస్తూ ఉన్నాను. కట్ చేసి పెట్టామనుకోండి, గడ్డంతా తీసేసాను. అందులో కట్ చేస్తే మనకు కావలసిన లేత కాడల వరకు తీసేసుకొని మిగతాది ఫ్రై చేసే పడేసేసి ఫ్రెష్ ఆకు ఫ్రై చేసుకోవచ్చని విడిపిస్తున్నాను. పక్కన సౌండ్ వస్తుందండి. వినాయకుడిని మూడో రోజు కొంతమంది వీధుల్లో వాళ్ళు ఒక్కొక్క వీధికి ఒక్కొక్క వినాయకుడు అని చెప్పాను కదా, ఆ వినాయకుడిని ఇద్దరు ముగ్గురు మూడు వీధుల్లో వాళ్ళు కలిసి తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఒకరు మారిస్తే ఒకరు సౌండ్ అండి, ఏమనుకోకండి. ఎటు చూసినా సౌండ్లు, ఇటు చూస్తే మైకులు, ఇటు చూస్తే కదిలిస్తున్నారు వినాయక స్వామిని. ఇది సౌండ్ వస్తుంది. ఇదిగోండి పొన్నగంటి కూర ఇటు పక్క తోటిలో కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. అది చాలా బాగుంటుంది. మన ఇంట్లో పెంచుకున్న ఆకుకూర కదా, ఏ కల్తీ మందులు ఏవీ లేకుండా వచ్చేది కదా, చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా చిన్ని చిన్ని మొక్కలతో ట్రై చేయండి ముందు, దాని తర్వాత మనకే ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంట్రెస్ట్ లేదు మాకు అనే వాళ్ళకి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. చాలామంది యూట్యూబర్సు వాళ్ళు చెప్తూ ఉంటే నాకు ముచ్చటేస్తుంది. వాళ్ళు అదిగోండి పొన్నగంటి కూర అయితే విడిపించానని చూపిస్తున్నాను. ఇంకా అటుపక్క 3 తొట్టిల్లో ఉంది ఫ్రెండ్స్, అంతా తీసేయాలి. ఎంత హ్యాపీగా ఉందో చూడండి నా మొహంలో ఆకుకూర కట్ చేసుకున్నప్పుడు. అటుపక్క తోటకూర కూడా పెట్టాను. నచ్చితే.